హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel కి స్వాగతం. నేను ఉషశ్రీని. తోటలో నేతి బీరకాయలు ఈ మధ్యకాలంలో ఒకటి రెండు వస్తున్నాయండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంతకుముందు నేతి బీరకాయ కార్తీక మాసంలో తింటే మంచిదంటారని మార్కెట్లో వెతకమని చెప్పి ఆ నేతి బీరకాయ ఇంటికి రావడానికి పెద్ద విషయం అయ్యేదనమాట. ఎప్పుడో ఒకసారి తిన్నాను. ఆ తర్వాత కొన్ని ఏళ్ల పాటు నేను నేతి బీరకాయ తిననే లేదనమాట. మళ్ళీ ఇన్నాళ్ళకి మా తోటలో మేము వేసుకున్న మొక్క ద్వారా తింటున్నాము. అది కుప్పలు తిప్పలుగా రాకపోయినా కానీ వారంకి ఒకటి చొప్పున ఈ మధ్య ఒక నాలుగు కాయలు వచ్చాయండి. ఒక్క కాయ అయినా మనం టమాటాలు అలా మిక్స్డ్గా చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా నేను ఆనపకాయ తొక్కులతో పాటు చేసి చూపించాను. ఇప్పుడైతే రెండు వచ్చాయి ఒకేసారి. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. చక్కగా పచ్చడి చేసుకోవచ్చు, ఎంత ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలాగే రుచి అద్భుతం అమోఘంగా ఉంటుందన్నమాట. ఇంకో రెండో మూడో ఉన్నాయి చిన్న చిన్న పిందులు. మనం ఏ మందులు వెయ్యం కదా, వచ్చినవే తీసుకుంటున్నాం అనమాట. కేవలం ఆవు గెత్తం తప్ప నేను ఎటువంటివి వేయలేదు. ఉన్నలో ఉన్నంత మంచి ఆహారం మా ఇంటి వరకైనా వస్తున్నది, అది నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. సో ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ పచ్చడి చేసుకుంటున్నాను. మనకి ఇంకా ఎక్కువసేపు రుద్ది కడిగి బాధ లేదండి, చక్కగా అలా కడుక్కుని ఇలా వాడేసుకోవచ్చు. ఆ నేతి బీరకాయని చక్కగా అటు ఇటు కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తొక్క తీయాల్సిన బాధ లేదు కదా. ఇంకా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఇక్కడ చిన్న మట్టి మూకుడు పెట్టుకున్నాను. కొద్దిగా నూనె వేసుకొని పల్లీలు వేసుకున్నానండి. మనం నూలు పప్పు అన్నా వేసుకోవచ్చు, అలాగే పొట్టు మినపప్పు వేసుకున్నాను. మామూలు మినపప్పు అయినా వేసుకోవచ్చు. పొట్టు మినపప్పు వేసుకుంటే టేస్ట్ కొంచెం ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అలాగే శనగపప్పు వేసుకున్నాను, కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నాను. పోపు కొంచెం వేగిపోయిన తర్వాత ఒకటో రెండో ఎండుమిరపకాయలు, అంటే కారానికి తగ్గట్టుగా, అలాగే పచ్చిమిరపకాయలు కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇలాంటి పచ్చళ్ళకి పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నూనెలో కొంచెం వేయించుకుంటే బాగుంటుంది, అంటే ఆ పోపుతో పాటు. మొత్తం వేగిపోయిన తర్వాత ఈ పోపు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే మూకుడులో ఈ కరివేపాకు వేసి కొద్దిగా వేయించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ నేతి బీరకాయ ముక్కలు వేసుకున్నానండి. పెద్ద పెద్ద ముక్కలు వేసేసుకోవచ్చు, మనం పచ్చడి చేసేసుకుంటున్నాం కదా. పోపు తీసేసాక అదే ముక్కుల్లో ఈ ముక్కలు వేయమని చెప్పాను కదండి. కానీ అక్కడ నేను నూనె గట్రా వేయలేదు, ఎందుకంటే ఇది ఫ్రై ఐటెం కాదు. చక్కగా ఈ ఉప్పుతో ఆ నూనె జిడ్డు ఉంటుంది కదా, మగ్గిపోతాయి అన్నమాట ముక్కలు. కనుక ఇక్కడ నూనె అనేది అవసరం లేదు. అసలు మందులు వేయకుండా పండించిన కాయగూరలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతే చాలా రుచిగా ఉంటాయి అంటారు కదా, అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అండి. అది నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కనుక చెప్తున్నాను. చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఒక్క రెండు నిమిషాల్లోనే మనకు మగ్గిపోతున్నాయి అనమాట. సరిపడా ఉప్పు పసుపు వేసి కొద్దిగా నీళ్ళ చుక్కలు వేసుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా కడిగి వేసేసాను అనమాట. మూత పెట్టేస్తే చక్కగా రెండు నిమిషాల్లోనే మగ్గిపోయిందండి. స్టవ్ కట్టేసి చల్లారి పెట్టేస్తే చాలన్నమాట. పోపు తీసి పక్కన పెట్టుకునే క్రమంలో ఇంగు వేడి మర్చిపోయాను అనమాట. కనుక వేడిగా ఉన్న కూరగాయ ముక్కల్లో వేసాను. ఆల్రెడీ చల్లారిపోయిన పప్పు దినుసులు ఉన్నాయి కదండి, వాటిని గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లో ఈ చల్లారిపోయిన నేతి బీరకాయ, చింతపండు ఇవన్నీ కలిపి మిక్సీ చేసేసాను. కొద్దిగా బెల్లం ముక్క వేస్తే బాగుంటుందండి, పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ పోపు అవసరమైతే పెట్టుకోండి. ఇందాక పోపులో కొద్దిగా ఉంచి నేను పెట్టుకున్నాను, పోపు పెట్టుకోకపోయినా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకునేటప్పుడు అప్పుడు చేతి మీదకి నూనె వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
సో ఇవాళ వీడియో ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అన్నిటికీ మించి తోటలో కట్ చేసిన ఒకటి రెండింటితో కూడా నేను పచ్చడి చేసి చూపించడానికి కారణం ఏంటంటే ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మనకి చేతనైనంత వరకు, మనకి ఓపిక ఉండేంత వరకు ఒకటో రెండో మొక్కలైనా వేసుకుంటారని ఉద్దేశం తప్ప ఇంకేం కాదండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.